ప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వ సలాం జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ పాతబస్తీ ఇంజన్ బౌలి బిన్ త్రిప్ ఫంక్షన్ హాల్లో ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గత సంవత్సరం ఇదే కార్యక్రమం భారీ విజయాన్ని సాధించి పదిహేను వందల రక్త యూనిట్లు సేకరించి వివిధ పేద సంస్థలకు, తలసేమియా సొసైటీ, ప్రభుత్వ ఆసుపత్రులకు ఇచ్చినట్లు తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో యువత భారీ సంఖ్యలో పాల్గొని రక్తదానం చేసి జీవితాలను కాపాడిన వారు అవ్వాలని నిర్వాహకులు తెలిపారు.
रहीम. आज మొహమ్మద్ ప్రవక్త పదిహేను వందల సంవత్సరాలు జన్మ జన్మ జన్మించిన సందర్భంగా ఈరోజు మనం బింత్రి ఫంక్షన్ హాల్లో యా రెహమతుల్ ఆలమీన్ సొసైటీ తరఫున ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రోజు, ఆ రోజు ఆదివారము, దీంట్లో మనము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దీనికి ఈ ప్రోగ్రాంకి కన్వీనర్గా అహ్మద్ అబ్దుల్ ఖాన్ సాహాబ్ और మరియు సైఫుద్దీన్ పటేల్ సాహాబ్, హస్నైన్ పాషా సాహాబ్, ఆ, మరియు షబ్బర్ పాషా సాహాబ్, సైఫ్ పాషా సాహాబ్, జునైద్ పాషా సాహాబ్ మరియు మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సాహాబ్ మరియు అక్బరుద్దీన్ ఓవైసీ సాహాబ్, బహదూర్పురా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మొహమ్మద్ ముబీన్ గారు మరియు మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ సంబంధించిన మొత్తం ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు మరియు కార్యకర్తలందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని ప్రతి సంవత్సరము ఇప్పుడు ఈ ప్రోగ్రాం ఎప్పుడైతే చేస్తుంటామో వందలాది వేలాది సంఖ్యలో జనాలు వచ్చి ఈ ప్రోగ్రాంకు మన రక్తదానం చేసి మన మన జీవితానికి ఒకరిచ్చిన రక్తము ఎంతోమందికి రక్తదానానికి మనం వాళ్ళ జీవితాలు కాపాడడానికి మనం దీనికి సహకరించిన వాళ్ళం అవుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ శిబిరంలో, రక్తదాన శిబిరంలో పాల్గొని మీరందరూ రక్తదానం చేసి ఈ ఈ లోకంలో ఉన్న మానవులకు సాయం చేయగల వారవుతారని మీరందరికీ మరియు మరీ మరీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మీరు రాండి, ముప్పై థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రోజు ఈ బింత్రి ఫంక్షన్ హాల్లో వచ్చి రక్తదానం చేసి మన అందరికీ సహాయం చేసిన వారుగా అవుతారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.